నమస్కారం మిత్రులారా,
రా కుక్క. ప్రభు, మొరగడానికి వచ్చావు?
మనం చాలా రోజులైంది నవ్వుకుంటూ ఒక మంచి విషయాన్ని తెలుసుకోక చాలా రోజులైంది. ఈ వీడియోలో మనకి పనికొచ్చే విధంగా ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి అంశాలని దృష్టిలో పెట్టుకొని ఆ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో నేను చేస్తున్నాను.
ఉమ్, ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
ఈ పెళ్ళిళ్ళు చేసుకుంటారు కదా, ఈ పెళ్ళిళ్ళలో చాలా వరకు ఎక్కువగా డైవర్స్ అవుతూ ఉన్నాయి, విడాకులు అవుతూ ఉన్నాయి. లేదా భర్తని భార్య చంపడం కానీ లేదా చంపించడం కానీ జరుగుతూ ఉందన్నమాట. ఇటువంటి విషయాల పట్ల మనం ఎలా జాగ్రత్తగా ఉండాలి అని ఎవరిని కించపరచకుండా, ఎవరి మనసులు నొప్పించకుండా మనం కాస్త కామెడీగా ఈ వీడియోలో తెలుసుకోవడం జరుగుతుంది.
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.
సో సిద్ధంగా ఉన్నారా తెలుసుకోవడానికి?
ఏదైనా కొత్త ఉంటే చెప్పు, అసలే సిరాకెత్తిపోయి కూర్చున్నాం.
రీసెంట్గానే మనం చూసాం, ఒక రెండు రోజుల క్రితం భార్యాభర్తలు సెల్ఫీ తీసుకుందాము అని చెప్పేసి ఒక ఏదో నది ఉంది కర్ణాటకలో, ఆ నది దగ్గరకు వెళ్ళాడనమాట. భర్త భార్య ఇద్దరు సెల్ఫీ తీసుకుంటున్న సమయంలో భార్య భర్తని తోసేసింది, బ్రిడ్జి మీద నుంచి కిందికి నదిలోకి తోసేసింది. అది ఏంట్రా బాబు అని అంటే చంపడానికి.
ಆಕಿನೇನ ದೂಕಿರೋದು? ಅಲ್ಲೇರ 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 ಅಲ್ಲೇರ.
వాడికి అదృష్టం బాగుంది కాబట్టి వాడు ప్రాణాలతో బయటికి వచ్చాడు. అలాగే మనం చూసుకుంటే రీసెంట్గా ఎక్కడికో హనీమూన్కి తీసుకెళ్ళి అక్కడ చంపించడం జరిగింది. ఇంకా కుక్కర్లో పెట్టి ఉడికించడము, ఇలాంటివన్నీ సో జరుగుతున్నాయి. ఇవి మామూలే, ఎక్కడో కొన్ని కొన్ని జరుగుతుంటాయి. అన్నీ ఇలాంటివని కాదమ్మా, అందరూ ఇలాంటి వాళ్ళని కాదు,
అది ఫేక్.
కానీ ఏదో తెలుసుకోవాలి ఏంటుంది దీని వెనకాల అని చెప్పేసి మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. సో మీకు ఇష్టం లేకపోతే ఈ పెళ్ళి అనే కాన్సెప్ట్ ఇష్టం లేకపోతే ఇష్టం లేదు అని చెప్పేసి
రాజా, ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడిపోయి ఆరోగ్యం పాడు చేసుకోకు.
జిమ్కి వెళ్ళావా?
ఇక్కడ ఇంకొక ఆప్షన్ ఉంది, విడాకులు అనే ఆప్షన్ ఉంది. ఆ విడాకులు అని చెప్పేస్తే వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుంటారు, మీ బతుకు మీరు బతుక్కోవచ్చు. పాపం అలా కాదు అని చెప్పేసి వాడిని ప్రాణాలతోనే లేకుండా చంపేస్తే ఎలా చెప్పు పాపం. సో జాగ్రత్తగా ఉండండి, ఆలోచించే పెళ్లి చేసుకోండి. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే వద్దని చెప్పేసేయండి.
ఏదో అనుకున్నాను కానండి, అమ్మో మామూలు విషయం కాదు, చాలా గొప్ప.
సో విడాకులు అనే కాన్సెప్ట్ వచ్చింది కాబట్టి, ఈ టాపిక్ వచ్చింది కాబట్టి మనం చూసుకుంటే ఈ విడాకులు ఎక్కువగా ఎవరికి జరుగుతున్నాయి? సో తప్పుగా అనుకోమాకండి, సో అందరూ ఇలాగనే కాదు, దాదాపుగా ఎక్కువగా నైంటీ నైన్ పర్సెంట్ భార్య గవర్నమెంట్ ఎంప్లాయీ అయ్యి, భర్త గవర్నమెంట్ ఎంప్లాయీ అయ్యి, ఇద్దరికి ఏంటో మరి అంటే ఆధిపత్య పోరో, లేదంటే నువ్వెంత అంటే నువ్వెంతో, నేను నీకంటే తక్కువ, నేను నీ నేను నీకంటే ఎక్కువ, నువ్వు నాకంటే తక్కువ, ఇలా అభిప్రాయం ఉండడం వల్లనో ఏమో తెలీదు. ఎక్కువగా మీరు చూసుకుంటే మీ చుట్టుపక్కల ఎక్కడన్నా కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళే విడాకులు ఎక్కువ అవుతున్నాయి అన్నమాట. సో
కరెక్ట్, ప్రతి సిస్టంలో మిస్టేక్స్ జరుగుతాయి, కానీ మనం ఏం చేస్తున్నాం అనేదే ముఖ్యం my boy.
Any sector, టీచర్లు అవ్వచ్చు, బ్యాంక్ ఎంప్లాయీస్ అవ్వచ్చు, ఎక్కడ ఎవరన్నా కానిలే గవర్నమెంట్ ఎంప్లాయీస్లోనే ఎక్కువగా ఈ విడాకులు అనేవి జరుగుతున్నాయి. గవర్నమెంట్ ఎంప్లాయీసే కాదు, కొంచెం కొంచెం హై పొజిషన్లో ఏదన్నా వర్క్ చేస్తూ ఉంటే ఈ లేడీస్ కానీ వీళ్ళు సో ఎక్కువగా విడాకులు అనేవి అవుతున్నాయి. మరి అన్నీ ఇట్లాంటివి జరుగుతున్నాయంటే వేరే కూడా జరుగుతున్నాయి, కొన్ని మనస్పర్ధల వల్లనో లేదంటే వేరే వేరే కారణాల వల్లనో జరుగుతూ ఉండిండొచ్చు. తప్పుంటే క్షమించండి, బట్ నేను అబ్జర్వ్ చేసిన వాటికి మాత్రం ఎక్కువగా ఈ ఆధిపత్య పోరు ఏదైతే ఉందో, నువ్వు చెప్పింది నేనేం తినాలా, నేను చెప్పింది నువ్వే నువ్వు చేయాలా, ఇట్లాంటి వాటి వల్లనే ఎక్కువగా ఈ డైవర్స్ అనేవి అవుతున్నాయి అనమాట. సో మీరు చెయ్యండి, ఏం చేయాలి అని అంటే ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పుడు పెద్దరాయుడు తిరుపతికి నేను ఇస్తున్నాను, అమ్మాయిలకి గవర్నమెంట్ ఉద్యోగం ఉంటే గవర్నమెంట్ ఉద్యోగం లేని ఎలాంటి జాబ్ కొంచెం ఏదో చిన్న చిన్న జాబ్ చేసిన అలాంటి వాడు అనుకుందాం, ఇలాంటి వాళ్ళు పెళ్లి చేసుకోవాలి మీరు. <laughs> చాలా మంది ఉన్నారు, నన్ను చేసుకొని చెప్పట్లేదు, చాలా మంది ఉన్నారు.
నాకేం తక్కువ అండి? ఎందుకు నన్ను ఎవరు అలా చేస్తారు? నాకేం తక్కువ? అన్న అన్నం పక్కన పెడితే మనిషి లేదా? జన్మనిచ్చింది ఎవడు? మన
సో అప్పుడు మీకు ఎలాంటి ఆధిపత్య పోరు, ఇలాంటి అహంకారం ఇది రాదనమాట. ఇద్దరు ఇద్దరు సన్యాసులు అయితే సన్యాసి సన్యాసి రాసుకుంటే బూడిద రాలినట్టు, ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే, ఇద్దరు కొంచెం హై పొజిషన్లో జాబ్ చేసే వాళ్ళే అయితే ఇలాంటివి జరుగుతాయన్నమాట. సో సుఖంగా సంతోషంగా ఉండాలన్నమాట ఇది. <laughs> సో ఈ విడాకుల విషయంలో మీకు క్లారిటీ ఇచ్చిందన్న ఇచ్చినాను అనుకుంటా, ఎందుకు ఇలా అని చెప్పేసి. ఇలా కొంచెం తక్కువగా ఉండేవాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఏదన్నా చిన్న ప్ర ప్రైవేట్ కంపెనీలో పనిచేసే వాళ్ళు, ఫైనాన్స్ కంపెనీలో పనిచేసే వాళ్ళు, ఇలాంటి వాళ్ళని చేసుకోండి.
చూడవయ్యా అన్యాయాన్ని, వాడి శిలకి వాడే దండేసుకుంటున్నాడు.
సో జీవితం బాగుంటుందన్నమాట. ఇది ఇందులో తప్పుంటే క్షమించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ ఏదైనా ఒపీనియన్, అరే యదవ నువ్వు చెప్పింది తప్పురా, నువ్వు చెప్పింది కరెక్టరా అని చెప్పేసి ఏమైనా అనిపిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్.